అంటే ఆయన కూడా ఇప్పేస్తే మొత్తం ఇప్పేసి ఉంటాయి ఆయన కూడా ఇప్పేస్తే సగం ఆయన సగం ఉంటుంది ఏదో పిచ్చి ఏదేదో మాట్లాడుతుంటాడే ఇప్పుడు పార్టీ నుంచి బయటికి వెళ్ళిన పెద్ద మనిషి ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మా మీద బుర్ర జల్లడానికి శ్రద్ధించుకున్నాడు చంద్రబాబు చేతుల్లోకి వెళ్ళిపోయాడు దానిలో ఏదైనా మాట్లాడతాడు అలాంటి వాటికి ఏం సమాధానం చెబుతాం అడుగులుగా మాట్లాడే వాళ్ళకి మా పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడుగా ఇక మా పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నాడు చేసుకొని ఎవడు కాదంటే ఇలాంటివి చాలా చూసాం నాకేసే నా నాకేసే ఉందిగా నేను ఐదు కంప్లైంట్లు ఇచ్చా ఒక్కటి రిజిస్టర్ చేయలే ఒకటి కోర్టుకి వెళ్ళా హైకోర్టుకి అప్పుడు నాలుగు రిజిస్టర్ చేశారు ఇంకోటి పెండింగ్లో ఉంది ఇంకా రెండు కంప్లైంట్స్ ఇచ్చా ఇంతవరకు రిజిస్టర్ చేయాల ఊరికే అసత్యాలు చెబితే ఎలాగో హోంమంత్రి గారు హోంమంత్రి గారు అసలు ఏం జరుగుతుందో తెలుసా పోలీస్ స్టేషన్లో బుస్సు ఆయనకేం తెలియదు నారా లొకేషన్ అడ్డుకు చెబుతాడు ఆమె డైరెక్షన్లో పనిచేస్తున్నారు ఆయన డైరెక్షన్లో పనిచేస్తున్నారు అందరూ ఓమేష్ గారికి ఏం లేదు మైక్ ముందే మైక్ ముందు పెట్టి మాట్లాడుతూ ఉంటుంది అంతే ఆమెకేమీ తెలియదు ఏ కంప్లైంట్ని రిజిస్టర్ చేయటం లేదు ఉదాహరణకి నేను ఇచ్చినటువంటి ఐదు కంప్లైంట్స్లో ఏది రిజిస్టర్ చేయకపోతే నేను హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టులో బెంచ్కి వచ్చే ముందు నాలుగు కేసులు రిజిస్టర్ చేశారు ఒక కేసు రిజిస్టర్ చేయలేదు అది కూడా కోర్టులో వాదనలకి ఉంది రేపు ముప్పై తారీఖున ఉంది కోర్టు వారు ఏమి నిర్ణయిస్తారో దాని ప్రకారం ముందుకు నడుస్తాం అందువల్ల వైసీపీ ఇచ్చినటువంటి కంప్లైంట్స్ను పక్కన పెడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ని రిజిస్టర్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కంప్లైంట్స్ అంటే వాళ్ళే ఇప్పిస్తారు చంద్రబాబు నాయుడు గారు లేదు మన లోకేష్ గారు లేదు హోంమంత్రి గారో ఏ అశోక్ ఒక కంప్లైంట్ ఇవ్వు అంబటి రాంబాబు మీద పలానా ఎస్ఐకి ఫోన్ చేసి అంబటి రాంబాబు మీద కంప్లైంట్ ఇస్తాడు రిజిస్టర్ చేసి సాయంత్రాన్ని పట్టుకురా అది కూడా తెల్లారు గట్టు పట్టుకురా తెల్లారు గడ్డ పట్టుకొస్తే మళ్ళీ తెల్లారు లోపల కోర్టులో హాజరు పబ్లిక్ కోర్టులో కంటే రాత్రిపూట మ్యాజిస్ట్రేట్ ఇంటికి తీసుకెళ్ళి హాజరు పెట్టవచ్చు ఆ రకంగా ప్లాన్ చేస్తున్నారు మీరు చూసారా గోరెంట్ల మాధవ్ని ఒకరిని మొన్న కృష్ణవేణిని ఒకరిని వీళ్ళిద్దరిని పబ్లిక్ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు కరోనా అందరి మ్యాజిస్ట్రేట్ గారి ఇంటి దగ్గరే ఆ టైం ఫిక్స్ చేస్తున్నారు అంటే గుట్టు చప్పుడు కాకుండా నిరసన బయటకు రాకుండా కోర్టు హాల్ నిండిపోయింది మొన్న మీరు చూసారో లేదో చూసారా గోరెంట్ల మాధవని కోర్టు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు కోర్టు హాల్ కిక్కిరిసిపోయింది న్యాయవాదులతో మా న్యాయవాదులతో మా న్యాయవాదులు సో యాక్టివ్ చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల కేసులు పెడుతున్నారు మా వాళ్ళు కోర్టులు వేసుకుంటున్నారు కోర్టుకు వెళ్తున్నారు ఆర్గ్యూ చేస్తున్నారు రిలీఫ్స్ తీసుకొస్తున్నారు ఒకరోజు అటు ఇటు పోలీస్ కస్టడీ అని పెడతారు ఏందో మరి నాకు అర్థం కాల సోషల్ మీడియా కేసులో కూడా పోలీస్ కస్టడీ అని పెడితే బెయిల్ కొన్నాళ్ళు లాగొచ్చు అని ఎక్కువ కాలం నిర్బంధంలో ఉంచొచ్చు అనేది బాబుగారి ఆలోచన యాభై మూడు రోజుల లోపల ఎవరికి బెయిల్ రాకూడదని ఆయన ఉద్దేశం ఎందుకంటే ఆయన యాభై మూడు రోజులు ఉన్నాడు కదా అందుకని యాభై మూడు రోజుల లోపల ఎవరికి బెయిల్ రాకూడదని ఆయన ఉద్దేశం తనలాగానే అందరూ లోపల ఉండాలి అని ఆయన ఉద్దేశం నేరం చేసినా చేయకపోయినా చాలా దుర్మార్గంగా ఉంది వ్యవహారం ఈ దుర్మార్గానికి నేను చెప్పే ఇందాక మూల్యం చెల్లించదు ఏ రూపాలు ఉంటుందో నాకు తెలియదు అది మాత్రం అవసరం